డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన తిరుపతి లడ్డూ ప్రసాదం ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా Jaggampeta వెంకటేశ్వర ఆలయంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ సంఘీభావ దీక్ష చేశారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి లలిత పారాయణం పాటించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన అప్పటి వైసీపీ ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో నాటి పాలకులు చేసిన తప్పిదాన్ని మన్నించి ప్రజలందరినీ సుఖశాంతులతో కరుణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూరంపాలెం బాలు, కుంచేకోటి, ఉలిసి ఐరాజు, మాధారపు వీరబాబు, మరిసె రామకృష్ణ, తామరాడ ఎంపీటీసీ గోకేడ రాసం, రామవరం ఎంపీటీసీ దొడ్డ శ్రీను, మొగలి గంగాధర్, గండేపల్లి దీపు, రామ్రెడ్డి, సింహాద్రిపురం బాబ్జీ, గంధం శ్రీను, నాగు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
శ్రీ పుంరూప శివకేశవమూర్తి హరి సర్వోత్తమ జనార్దనమూర్తి జగదాక్షి రూప అభిషేక ప్రియ రత్న కిరీట రామానుజనుత స్వయం ప్రకా నిఖిల.
అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమ. ఈరోజు మన హిందూ ధర్మం పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ వల్ల హిందూ మతానికి ఒక మచ్చ వచ్చేలాగా, హిందూ మతం తిరుపతి దేవస్థానానికి ఒక మచ్చ వచ్చేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేయడంలో దీని వెనకాల ఏమన్నా కుట్ర ఉందా అన్న ఉద్దేశంలో కూడా మన హిందూ ధర్మం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం మీద దీక్ష తీసుకోవడం జరిగింది. ఆయన దీక్షకు మద్దతుగా మా Jaggampeta నియోజకవర్గంలో మేము అప్పుడే గత మూడు రోజుల నుంచి కూడా అన్ని దేవాలయాల్లో కూడా సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టడం, లలితా పారాయణాలు చేయడం, కుంకుమ పూజలు చేయడం, అలాగే అనేక రకాల పూజా కార్యక్రమాలు చేసి హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం గురించి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకి మద్దతుగా ఉండాలని కూడా ప్రతి గ్రామంలో కూడా ఆయనకి మద్దతుగా దీక్షలు చేయడం జరుగుతుంది. ఇది ఒకసారి మనం ఆలోచించుకోవాలి, ప్రతి హిందువు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే హిందూ ధర్మం ఏం చెప్తుందంటే ప్రతి క్రిస్టియానిటీ కానీ ముస్లిం కానీ అందరూ సమానమే, అందరినీ గౌరవించండి అని చెప్పి ఏకైక మతం హిందూ ధర్మం. ఏకైక ధర్మం హిందూ మతమే. మన క్రిస్టియన్ మన యేసుప్రభుని దండం పెట్టుకోండి, అల్లాని దండం పెట్టుకోండి, కృష్ణుడిని దండం పెట్టుకోండి, రాముని దండం పెట్టుకోండి అని చెప్పి మతం అలా ఏదన్నా మన ప్రపంచంలో ఉందంటే హిందూ ధర్మం ఒకటే ఉంది. కాబట్టి ఇది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకుని మన ధర్మాన్ని కూడా మనం కాపాడుకునే పరిస్థితులు ఈరోజు ఉన్నాం. ప్రతి హిందువు కూడా ఈరోజు, ఎందుకంటే ఇది మేము రోడ్డెక్కి దీక్షలు చేయగలం, రోడ్డెక్కి రాస్తారోకోలు చేయగలం, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి అని చెప్పి రోడ్డెక్కి ప్రతి హిందూ చాలా ఇదిగా దాన్ని ఖండించి రోడ్డెక్కగలడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడంటే, ఆయన గుడుల్లో దీక్షలు చేయండి, గుడుల్లో పూజలు చేయండి, గుడులు మన గుడులు మనం కాపాడుకునే విధంగా మన హిందూ ధర్మాన్ని రక్షించుకోండి, అంతేగాని ఇలాగ రోడ్డు ఎక్కి దీక్షలు చేయొద్దని చెప్పడంతో మా హిందూ సమాజం కానీ ఈరోజు మా జగ్గంపేటలో ఉన్న మా జన సైనికులు, మా మండల నాయకులు అందరూ కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ దీక్షలు చేయడం జరుగుతుంది. పొద్దునుంచి కూడా ఈరోజు ఇక్కడ నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి నూట ఎనిమిది మందితో లలిత పారాయణం అవి చేయించి, అలాగే మేమందరం కూడా దీక్షలో కూర్చో.